హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మన ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? జుబేది రైస్ అనమాట. జుబేది రైస్ ఇంతకుముందు కూడా నేను వీడియో రెసిపీ ఫుల్ వీడియో పెట్టాను, ఓకేనా? తప్పకుండా చూడండి. నేను ఇప్పుడు అలా చూపిస్తున్నాను అనమాట. ముందు కూడా వీడియో ఫుల్ రెసిపీ డీటెయిల్గా కావాలంటే నా ఛానల్లో ఉంది అనమాట, తప్పకుండా చూడండి. చూసేయండి. ఇటు సైడ్ అయితే నేను జుబేది మసాలా పెట్టేసి, ఏం లేదండి, ఓన్లీ మిక్స్డ్ మసాలా ఉంటుంది, చేప మసాలా. చేప క్లీన్ చేసుకున్న తర్వాత చేప మసాలా పట్టించేసి తర్వాత పైన గోధుమ పిండి చల్లుకోవాలి. ఎందుకంటే చేప విరగకుండా, ఇలా చూడండి, విరగకుండా ఇలా ఇలా వస్తుంది అనమాట. కనిపిస్తుందా చూడండి. అన్నీ ఫ్రై చేస్తాను. ఇంకా ఒక 2 ఉన్నాయి, ఇక్కడ ఒక 2 ఫ్రై అవుతున్నాయి. చూసేయండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో, క్రిస్పీగా, చాలా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి అన్నమాట. ఓకేనా? ఇందులో మనము స్టఫింగ్ పెట్టుకుంటాం అన్నమాట. ఇక్కడ కర్రీ కోసము ఈరోజు చేప, వేరే చేప ఏం లేదు, జుబేది వైట్ ప్యాంప్లెటే చేస్తున్నాను కర్రీ కూడా. ఎందుకంటే చేపలు ఇంకా వెరైటీ ఏం లేవండి, అందుకని నేను ఇదే చేస్తున్నాను. చూద్దాం మరి తింటారు. ఇది నేను మామూలుగా మత్ఫీ చేస్తారనమాట. మత్ఫీ అంటే రెడ్గా ఉంటుంది కర్రీ, ఆకుకూర వేరు. కాకపోతే మా కువైట్ అతనికి ఆకుకూర వేస్తేనే తింటారు, ఎర్రగా రెడ్గా చేసిన కర్రీ అయితే తినడు అనమాట. ఎందుకో తనకు నచ్చదు. కాబట్టి నేను ఆకుకూర వేసి చేస్తున్నాను. ఆకుకూర అంటే ఏం కాదండి, కొత్తిమీర. ఫస్ట్ అయితే ఆనియన్ వేసాను, ఆయిల్ వేసేసి ఆనియన్ వేసి తెల్లగడ్డ పేస్ట్, ఇంకా ఆకు మన కొత్తిమీర వేసాను. ఇవి ఫ్రై చేస్తున్నాను. పసుపు ఉప్పు వేసి ఫ్రై చేస్తున్నాను అంతే, ఇంకా ఏం వేయలేదు. 2 నిమ్మకాయలు అయితే వేసాను అనమాట దీంట్లో. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత నేను గోధుమ పిండి, టమాటో ప్యూరీ కూడా వేస్తాను, చింతపండు పులుసు సరిపడా సేమ్ మన కర్రీ లాగానే. మసాలాలు అయితే నేనేం వేయనండి, వీళ్ళు మసాలాలు తినరు, వీళ్ళకి ఇష్టం ఉండదు. మామూలుగా అయితే వేరే వాళ్ళు వేసుకుంటారు మసాలాలు. మా ఇంట్లో ఏంటంటే చాలా మసాలాలు అవాయిడ్ చేస్తారండి, మసాలాలు అస్సలు తినరు. ఎందుకో మరి వద్దు మాకు మసాలాలు అంటారు. నేను ఎక్కువ యూజ్ చేసే ఆడికి లైట్గా, లైట్ అంటే లైట్గా వేస్తాను నేను మసాలాలు, అస్సలు వేయను అనమాట. ఇది ఇట్లా తిప్పుకున్నాము, ఒకే గంటతో తిప్పలేమండి, ఇరిగిపోతుంది చేప. ఎప్పుడైనా మీరు కూడా జాగ్రత్తగా ఫేస్ పైన పడకుండా కొద్దిగా దూరంగా ఉండి మిక్స్ చేసుకోండి ఆ చేపను అనేది. చూడండి ఇలా ఇలా ఫ్రై చేసుకోవాలి, బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. చేప ఎంత బాగా ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట, నీచు వాసన కూడా ఉండదు. ఓకేనా? మీరు కూడా ఎప్పుడైనా చేప ఫ్రై చేసేటప్పుడు బాగా ఫ్రై చేయండి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది. ఇటు సైడ్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి.
ఇది అషు ఫ్రై చేసి పెట్టేశాను అనమాట. చూసేయండి, అషు ఆనియన్, కొత్తిమీర, తెల్లగడ్డ, ఇంకా మసాలాలన్నీ వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసి ఇక్కడ పెట్టేశాను. ఎందుకంటే మన చేప ఫ్రై అయిన తర్వాత అందులో స్టఫింగ్ పెడతాము. ఎసురు పెట్టుకొని తర్వాత స్టఫింగ్ పెడతాము. ఎసురు పెట్టేసి అది రైస్ వేసి ఉడికే లోపల మనం స్టఫింగ్ పెట్టేసుకుంటాం అనమాట. చూసేయండి, ఇటు సైడ్ నేను చెప్పాను కదా ఎప్పుడు 24 అవర్స్ ఇది ఆన్లోనే ఉంటుంది. చెప్పింది మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో ఇలాగే ఉంటుందన్నమాట. 24 అవర్స్ ఆన్లో ఉండాలి. ఇది కిరోసిన్ స్టవ్, ఓకేనా. కిరోసిన్ ఏమంటారంటే మన అరబీలో గాజ్ అంటారు. మామూలు సిలిండర్ గ్యాస్ని గ్యాస్ అంటారు అనమాట. గాజ్, గాస్, గాస్ చూడండి ఇది ఫరక్ ఉంది. గాజ్, గాజ్ అంటే కిరోసిన్, గ్యాస్ అంటే మామూలు సిలిండర్ అనమాట. అలాగా వీటిల్ని ఫితిలాలు అంటారు, ఓకేనా. ఇటు సైడ్ చూసేయండి, రైస్ అయితే నేను నానబెట్టి పెట్టేశాను రైస్ కోసము. ఇది వచ్చేసి మనము కర్రీ కోసం అనమాట, టమాటో ప్యూరీ. ఇది కూడా మనము తురిమి పెట్టుకున్నాను, వీళ్ళకు తోలు ఉంటే తినరనమాట. ఇవి చూడండి, మనం మసాలా కలిపి పెట్టినాక ఫ్రెష్ చేపలు అనమాట. ఇంకా రెండు ఉన్నాయి, ఇవి కూడా మనము ఫ్రై చేసుకోవాలి, ఓకేనా. ఫుల్ వీడియో చూడండి నా వీడియో. నేను ఫుల్ వీడియో డీటెయిల్గా కావాలంటే నా ఛానల్లో ఉండి తప్పకుండా చూడండి, ఓకేనా. సో సేమ్ చూసేయండి, ఇది ఆకుకూర అయితే ఫ్రై అయిపోయింది. దీంట్లో నేను ఒక స్పూను గోధుమ పిండి వేస్తున్నాను, ఎందుకంటే మనకు గ్రేవీ చిక్కగా రావాలన్నమాట. పతలాగా ఇప్పుడు ఆకుకూరలు ఏంటంటే వాటర్ వేసామంటే ఆకు సపరేట్ అయిపోతుంది, నీళ్ళు సపరేట్ అయిపోతుంది అనమాట వాటరు. కాబట్టి నేనేం కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసామంటే మనకు కర్రీ చిక్కగా ఉంటుందన్నమాట. గోధుమ పిండి యాడ్ చేస్తే ఎప్పుడైనా. ఇది అంతా కలిసేలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం టమాటో ప్యూరీ, ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, టమాటో ప్యూరీ నేను దీంట్లో నిమ్మకాయ పిండాను, ఒక నిమ్మకాయ. నేను ఈరోజు చింతపండు వేయలేదు, ఎందుకంటే అవాయిడ్ చేశాను చింతపండు, చింతపండు లేదనమాట. అందుకే నిమ్మకాయ, ఇది ఒక టిప్పు. చింతపండు లేనప్పుడు మీరు నిమ్మకాయ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ చెప్పి పోయి తెచ్చేంత టైం లేదనమాట, అందుకని నిమ్మకాయ వేసేసాను. ఇది కూడా మనము బాగా మిక్స్ చేసుకున్నాము. ఇలా మిక్స్ చేసుకొని మనము సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి కొద్దిగా. అలా మొత్తం మిక్స్ అయిన తర్వాత ఉప్పు ఆల్రెడీ వేసాను అనమాట. ఇప్పుడు నేను సరిపడా వాటర్ వేస్తున్నాను. ఇది ఆల్రెడీ కాంచి పెట్టిన వాటర్ అనమాట, హాట్ వాటరు. నేను ప్రతి దాంట్లో హాట్ వాటర్ యూజ్ చేస్తానండి, ఎందుకంటే మనకు టైం సేవ్ అవుతుంది. మళ్ళీ వాటర్ హీట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి కాబట్టి నేను ఏం చేస్తానంటే హాట్ వాటరే యూజ్ చేస్తాను.
నేను చూపిస్తాను, చూసేయండి గ్రేవీ ఎలా ఉందో. ఇలా మొత్తం నిమ్మకాయలు, 2 నిమ్మకాయలు వేసాను. ఇది కొద్దిగా ఉడికించుకొని తర్వాత మనము చేప అనేది దింపే ముందు వేస్తాము. ఎందుకంటే ఇది జుబేది చేప కదా, ముందే వేస్తే ఏమవుతుందంటే విరిగిపోతుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది దీని మీటు, కాబట్టి నేను తర్వాత వేస్తాను, దించే ముందు వేస్తాను అనమాట. ఇది ఇక్కడ పక్కన పెట్టేస్తాను, తీసి పక్కన పెట్టి. ఇప్పుడు ఇంకా మిగతా 2 చేపలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఫ్రై చేసుకున్నాము. సో ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఏంటి విశేషాలండి, ఇది ఫ్రై అయ్యే లోపల మనం ఏదైనా కొద్దిగా మాట్లాడుకుందాం. మీరు నా వీడియోస్ చూస్తున్నారా? నిజంగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా? నేను ఎలా చేస్తున్నానంటే ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ప్లీజ్ అండి, పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. నేను కొత్తగా స్టార్ట్ చెప్పాను కదా, కొత్తగా రీసెంట్గా స్టార్ట్ చేశాను యూట్యూబ్ అనేది. నాకు ఒక ఇష్టం అన్నమాట, నాకు ఇలా చేయడం, వీడియోస్ చేయడం, అది వంట చేయడం అన్న. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం అండి. వంట చేయడం అంటే కొత్త కొత్త వెరైటీలు చేయడం అన్నా కూడా చాలా ఇష్టము. ఎలా చేస్తున్నా అలా కూడా తింటాను, బాగా తిండిపోతాను అనమాట, బాగా తింటాను అనమాట. అంటే నచ్చితేనే తింటాను, మళ్ళీ నచ్చకంటే అస్సలు తినను. నాకు ఇదే కావాలి ఇదే తినాలని ఏం లేదండి. ప్రతిదీ ఏదైనా ఈరోజు ఏం లేకపోయినా కూడా సద్దన్నమైనా తింటానండి, నీళ్లు వేసుకునైనా తింటాను, ఇష్టంగా తింటాను అనమాట. అన్ని వెరైటీలే ఉండాలి అని ఏం లేదనమాట. ప్రతి ఒక్కటి ఎవరో వచ్చారనుకున్నాను, నీడ ఇదైపోయింది అనమాట. ఎవరన్నా వచ్చారు, పోయేటోళ్ళు వచ్చారని భయపడిపోయాను ఒక సెకండ్. చెప్పండి ఇంకేంటి విశేషాలు? నేనైతే ఇదేనండి, పొద్దున్నే లేస్తాను, వంట చేస్తాను. వంట అయిపోయిన తర్వాత ఏదైనా వర్క్ చేసుకుంటానండి. ఇంకా వేరే వర్క్ మీకు నేను చూపించడం లేదు, ఎందుకంటే నాకు కువైట్ వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి వీలు ఉండదు లోపల తీయడానికి వీడియో. కానీ ఎవరు లేనప్పుడు ఎప్పుడన్నా తప్పకుండా ట్రై చేస్తాను. మాది కిచెన్ ఏంటంటే ఇట్లా అవుట్ సైడ్ బయట ఉంటుందన్నమాట, లోపల అంతా లోపల ఉండదు. మాకు హౌస్ ఉంది, బాల్కనీ ఉంది, మొత్తము ముందు నుంచి వెనక వరకు అనమాట. మధ్యలో హౌస్ ఉంది, చుట్టూ ప్లేస్ వదిలి ఇటు ఒక సైడ్ మాకు రూములు ఉన్నాయన్నమాట. కిచెను రూమ్, ఇంకా రూమ్ ఉంది, స్టోర్. కిచెన్లో మా ఇంట్లో ఎన్ని కిచెన్లు ఉన్నాయో తెలుసా? మా ఇంట్లో 4 కిచెన్లు ఉన్నాయి. ఫ్రిడ్జ్లు ఎన్ని ఉన్నాయి తెలుసా? సుమారుగా 12 ఫ్రిడ్జ్లు ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడే 2 ఉన్నాయి. అది అటు సైడ్ కిచెన్లో 2 ఉన్నాయి. అక్కడ మా డాడీ ఉన్న రూమ్ దగ్గర మా డాడీ రూమ్లో ఒక ఫ్రిడ్జ్ ఉంది, అక్కడ ఒక ఫ్రిడ్జ్, అక్కడ 4 ఫ్రిడ్జ్లు ఉన్నాయన్నమాట. 4 ఫ్రిడ్జ్లు, పెద్ద స్టోరేజ్ ఎక్కువ ఉండే స్టోరేజ్ ఉండే ఫ్రిడ్జ్లు ఉంటాయి. ఇంకా నా రూమ్లో ఒక ఫ్రిడ్జ్ ఉంది, మళ్ళీ మా మేడం రూమ్లో ఫ్రిడ్జ్ ఉంది, పైన మళ్ళీ రెండు మూడు ఫ్రిడ్జ్లు ఉన్నాయన్నమాట. ఇన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి మా ఇంట్లో. వీళ్ళు ఏం అన్నీ స్టోరేజ్ చేసుకుంటారండి. మనలాగా ఫ్రెష్గా అప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటారు, కానీ స్టోరేజ్ చేసుకుంటారు. ఏదైనా కూడా వీళ్ళు స్టోర్ చేసుకుంటారు అనమాట. ప్రతి ఒక్కటి చూడండి, చేపలు అయితే దండిగా తెచ్చి ఒకసారి స్టోర్ చేసి పెట్టుకుంటారు. మటన్ తెచ్చుకుంటారు, ఒక ఏటల్లా తెచ్చుకుంటారు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఇంకా కోళ్ళు వచ్చేసి తమ్మిన్లో ఇస్తారనమాట. నూనె మీద పడుతుంది, తమ్మిన్లో ఇస్తారు, అది కూడా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ప్రతి ఒక్కటి అండి స్టోర్ చేసుకుంటారు వీళ్ళు. అప్పుడప్పుడు తెచ్చుకొని తినడం చాలా తక్కువ అనమాట. అలా అందుకే అన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి వీళ్ళకి. మళ్ళీ ఆ ఫుడ్ ఏదైనా ఉంటే మళ్ళీ దాన్ని ఫ్రీజర్లో పెట్టుకొని వేడి చేసుకొని తింటారు. మనమైతే అస్సలు తినమండి. ఈరోజు చేసింది ఈరోజే, రేపటి ఒక లేదంటే మరుసటి రోజు తింటాము, అంతకుమించి మనం తినమన్నమాట. కానీ వీళ్ళు వారం నెల రోజులైనా పెట్టుకొని తింటారు. అలాంటి వాళ్ళు వీళ్ళు. ఒక్కొక్కసారి ఎవరికైనా ఇచ్చేయమంటారు, ఒక్కొక్కసారి వాళ్ళే వాళ్ళకి ఇష్టం అనిపించింది అనుకో తప్పకుండా స్టోర్ చేసుకుంటారు, అంతే వీళ్ళు. ఓకేనా? ఇదైతే ఆల్రెడీ ఉడికిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు మనం ఇది సిమ్లో పెట్టేసి కిరోసిన్ స్టవ్ పైన పెట్టేద్దాము. ఎందుకంటే ఇప్పుడే నేను చేప అనేది వేయను, కొద్ది మనం తినేది ముందు వేస్తాను అనమాట. లేదంటే ఏమవుతుందంటే చేప చిదరాబదరా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా లెమన్ పొడి యాడ్ చేస్తున్నాను. నేను అప్పుడు వేయలేదు కదా, కొద్దిగా లెమన్ పొడి యాడ్ చేస్తున్నాను లైట్గా ఫ్లేవర్ కోసము. లైట్ అంటే లైట్గా, లేదంటే ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. ఓకేనా? ఎక్కువ అయితే అస్సలు వేయద్దు, చేదు వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము కిరోసిన్ స్టవ్ పెట్టుకొని మనము రైస్కి ఎసరు పెట్టుకున్నాము. చూసేయండి, చేప అయితే ఫ్రై అయిపోయింది, తీసేసాను అనమాట. ఇప్పుడు మనము రైస్కి అయితే నేను చొరవ పెట్టేస్తున్నాను. ఎసరికి హాట్ వాటర్ అయితే వేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ కర్రీ అయితే ఉడికిపోయింది అనమాట. నేను ఆఫ్ చేసి దీన్ని కిరోసిన్ స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నాను. ఎసరు వేసాం కదా, ఇందులో మనము సరిపడా ఉప్పు అనేది వేసుకున్నాము. ఒక 2 స్పూన్లు వేస్తున్నాను.
నేను దగ్గర దగ్గర ఒక 3 పావులు రైస్ అనేది వేసాను అనమాట. ఈరోజు 3 పావులు రైస్, ఒక 10 చేపలు జుబేది వేసాను. చూడండి, కొద్దిగా పసుపు అనమాట, లైట్గా పసుపు అనేది వేసాను. ఇప్పుడు మనము బియ్యం వేసుకుందాము. చూసేయండి, రైస్ మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ బియ్యంని వాటర్ అంతా వంచేసి దీంట్లో వేసుకున్నాము. ఎసర్లో వస్తుంది, ఎసర్లో అయితే మొత్తం వేసేసాను. ఇది మనము వంచుకోవాలన్నమాట, రైస్ని వంచుకోవాలి. పలుగ్గా ఉన్నప్పుడే ఒక ఆల్మోస్ట్ 90% ఉడకాలండి రైస్. 90% ఉడికిన తర్వాత ఇంకా ఒక 10% ఉన్నప్పుడు మనం రైస్ని వంచుకోవాలి. మనకు తెలిసిపోతుంది, వంట చేసే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. కొద్దిగా పలుగ్గా ఉన్నప్పుడే రైస్ అనేది వంచేసుకోవాలి. ఓకేనా? అంతలోపల మనము చేపకు స్టఫింగ్ పెట్టుకున్నాము. చూసేయండి, ఇప్పుడు మనము చేపలో చూడండి, చేప అంతా ఫ్రై అయింది కదా, బాగా చూడండి, మొత్తం లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము స్టఫింగ్ అనేది పెట్టుకున్నాము. నేను సరిపడమైన స్టఫింగ్ చేసుకుంటానండి, మీరు అందాజుగా చేసుకోండి అనమాట. చేపను బట్టి మీరు స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కిచెన్లో వర్క్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసిపోతుందండి ఎలా చేయాలి ఏంటి అనేది. ఆటోమేటిక్గా వాళ్ళకంటూ ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఎందుకంటే మెయిన్ ఏంటంటే వంట చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండాలండి, చాలా ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక కూడా చాలా ఉండాలన్నమాట. ఓపిక లేకుంటే అసలు వంట చేయలేమండి, అది పెంటలాగా ఉంటుంది, అసలు టేస్టే ఉండదు. ఎప్పుడైనా ఇష్టంగా చేయాలండి. ఏదైనా మనం ఒక వంట చేసి ఒకరికి పెట్టేటప్పుడు చాలా ఇష్టంగా చేస్తే ఆ వంట కూడా చాలా బాగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అవునా కాదా చెప్పండి? నేనైతే అలాగే అనుకుంటాను. ఏదో చేసామంటే చేసాంలే, పెట్టామంటే పెట్టాంలే, వాళ్ళకి ఏంది పెట్టేది అని చేసామనుకో అది అలాగే ఉంటుంది. అలా ఎప్పుడు అనుకోకూడదు. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇష్టంగా చేయాలి, కష్టంగా అయితే అసలు చేయకండి. కష్టంగా మనసు చంపుకొని అయితే అసలు చేయకండి. నేనైతే మా పిల్లలకు కూడా అదే చెప్తాను, ఏదైనా మనం ఏదైనా ఒకరికి పెట్టేటప్పుడు సంతోషంగా హ్యాపీగా పెట్టాలి, అయిష్టంగా పెట్టద్దు అని చెప్తాను నేను. నా పిల్లలు కూడా అంతేనండి. మా పాప అయితే ఏదైనా ఒకటి చేసిందనుకో అందరికీ పెట్టాలి చేయాలి అనే ఇదిగా ఉంటుంది. నేనే అనుకుంటే నాకాడికి ఎక్కువ మా పాప ఇంట్లో ఉందా లేదా అని కూడా ఆలోచించదు, ఫస్ట్ పక్కన వాళ్ళకి బయట వాళ్ళకి పెట్టాలి అంటుంది అనమాట. మంచి ఆలోచనే, కాకపోతే ఏంటంటే అది లిమిట్ ఉండాలండి, ఏ దానికైనా ఒక లిమిట్ ఉండాలి. ఎందుకంటే మనం బతికేది అంతంత మాత్రము, మనకు మించి చేయకూడదు. మన ఉన్నంతలోనే మనకు కొద్దిగా పక్కన వాళ్ళకి కొద్దిగా పెట్టాలన్నమాట. ఉండేదంతా మనకు లేకున్నా వాళ్ళకి పెట్టాలి అనేది ఈ ఇప్పుడు ఉండే జనరేషన్కి సెట్ అవ్వదు. ఎందుకంటే అందరూ అంత ఆరితేరిన మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఉన్నారనమాట. ఓకేనా? ఎందుకు ఇలా చెప్తున్నామంటే ఇది నిజమండి. నేను చాలా వరకు ఫేస్ చేశాను ఇలాంటివి. ఓకేనా? నేను కూడా ఇబ్బంది పడ్డాను, పడలేదని నేను అనను, చాలా ఇబ్బందులు పడ్డాను. ఇంతవరకు నేను ఇక్కడ వర్క్ చేస్తానంటే ఇబ్బందులు లేకుండా ఎవరు వచ్చి వర్క్ చేయరండి. పిల్లల్ని పెట్టి, హస్బెండ్ని పెట్టి ఇంత దూరం రారు ఎవరు. అందరూ పర్సనల్ ఎందుకు చెప్పుకుంటున్నారు అని అనొచ్చు, కానీ తప్పేం లేదు, మీరు కూడా నా ఫ్యామిలీ లాంటి వాళ్ళే, అందుకని చెప్పుకుంటున్నాను అనమాట. ఓకేనా? స్టఫింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము రైస్ చూసుకుందాము. చూసేయండి, రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనము ఉంచుకోవాలి ఈ రైస్ని, ఎసరు ఉంచుకోవాలన్నమాట. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఎలా చేపని ఫ్రై చేసుకున్న చేపని దమ్కి పెట్టుకొని రైస్ పైన వేయాలి. చూపిస్తాను మీకు ఎలా చేసేది ఏంటి అనేది కూడా. ఓకేనా? చూసేయండి. చూసేయండి, రైస్ అయితే మొత్తం వంచేసాను అనమాట. ఇప్పుడు మనము రైస్ని కొద్దిగా చెరవల్లో అడుగున వేసుకోవాలి. ఇలా మొత్తము ఒక స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట లైట్గా, ఎందుకంటే చేప అనేది అతుక్కోకుండా నీట్గా ఉంటుందన్నమాట. లేదంటే చెరవకంతా అతుక్కుపోతుంది అనమాట. కాబట్టి రైస్ అనేది కొద్దిగా కింద వేయాలి, తప్పకుండా వేయాలండి, వేయకుండా అయితే పెట్టద్దు, తప్పకుండా వేయండి. చూడండి, ఇప్పుడు మనము స్టఫింగ్ చేసుకున్న చేపలను అనేది కింద పేర్చుకుంటాము. మీరు గమనించారా, స్టఫింగ్ని కరెక్ట్గా చేశాను. ఓకేనా? బిస్మిల్లా. ఇప్పుడు మొత్తం అన్ని చేపల్ని ఇలా అడుగున పేర్చుకోవాలి. దీన్ని ముతబ్బక్ సిమ్మెచ్ జుబేది అంటారు. ముతబ్బక్ అంటే రైస్ కింద పెట్టేదాన్ని ముతబ్బక్ అంటారు. మచ్బూస్ అంటే రైస్ పైన పెట్టేదాన్ని మచ్బూస్ అంటారు. ఓకేనా? ఇంకా చేపలు ఇంకొక మచ్బూస్ ఉంది, పులావ్ లాగా చేస్తారనమాట, దాన్ని మచ్బూస్ అంటారు, ముతబ్బక్ అన్నారు. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనము మిగతా రైస్ని యాడ్ చేసుకున్నాము. చూసేయండి, ఇలా కింద పోకుండా మొత్తం అన్ని అంతా రైస్ అనేది వేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని మనము సిమ్లో పెట్టేయడమే, అంతేనండి. రైస్ పొగ వచ్చిందంటే రైస్ అయితే మనకు అయిపోయినట్టే. మనకి ఎప్పుడు అయిపోయిందని తెలుస్తుందంటే ఇప్పుడు రైస్ పొగ వస్తుంది కదా, ఇట్లా ప్రెస్ చేస్తే ఏమంటారు, గట్టిగా తగులుతుంది. గట్టిగా తగిలితే రైస్ అయితే అయిపోయింది స్టిఫ్గా ఉంటే. లేదు కొద్దిగా లోపలికి వెళ్ళిందంటే ఇంకా కొద్దిసేపు మనం సిమ్లో పెట్టాల్సి వస్తుంది. ఇది ఒక ట్రిక్ అనమాట. మీకు తెలుసా ఈ ట్రిక్? నేను కూడా ఇక్కడికి వచ్చాకే నేర్చుకున్నాను, చాలా వరకు ఇక్కడికి వచ్చాకే నేర్చుకున్నాను నేను. ఓకేనా? అంతేనండి, మన రైస్ అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఫుల్ వీడియో చూసినందుకు చాలా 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 thank you అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తుంటాను. Thank you for watching అండి.